ఇది ఒక్కసారి తింటే రోడ్లపై చేసే నూడిల్స్ జోలికి మీరు పోరు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకటికి రెండు ప్లేట్లు గ్యారంటీగా తినేస్తారు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మూకుల్లో ఆయిల్ పోసుకొని బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి.
ఆ ఉల్లిపాయల్లో.
రుచికి తగ్గ సాల్టు, అలాగే కారం వేసి కొద్దిగా మిరియాల పొడి వేసి బాగా వేయించుకోవాలి. అలా వేయించిన ఉల్లిపాయల్లో 2 గుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు మనం దాన్ని నెమ్మదిగా కదుపుతూ మూకుడు నుంచి ఎగ్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్ సపరేట్ అయిపోయాక అందులో maggi మసాలా వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన మిశ్రమాన్ని తీసి మనం సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని ఉంచుకోవాలి. అదే మూకుల్లో మనం వాటర్ పోసుకొని రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని అందులోనే maggi మసాలా కూడా వేసుకోవాలి. maggi మసాలా వాటర్లో మిక్స్ అయ్యేలా కలుపుకొని మనం అందులో maggi నూడిల్స్ వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. మనకి జ్యూసీగా కావాలనుకుంటే ఇదే స్టేజ్లో సర్వ్ చేసుకోవచ్చు. లేదు మనకు కొద్దిగా డ్రైగా కావాలంటే మరి కొద్దిసేపు దాన్ని ఫ్రై చేస్తే వాటర్ మొత్తం పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా పైన ఆనియన్స్ వేసి మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని ఇలా ఆనియన్తో పాటు కలిపి తింటే చాలా టేస్టీగా ఎంతో రుచికరమైన Maggi noodles ready. Thank you for watching.